హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే recipe సంక్రాంతి స్పెషల్స్లో పండగ రోజు కంపల్సరీ చేసే kalagura అండి. ఈ kalagura నేను వీడియో షూట్ చేశాను కానీ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీ అందరి కోసం ఈ kalagura ఊర్లో ఎలా చేస్తారో మీకు చూపిస్తానండి. ఈ కలకూరలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ గుమ్మడికాయ, అరటికాయ, చిలకడ దుంప, చిక్కుడుకాయలు, అలాగే ఉల్లికాడలు, ఒక టమాటా, ఉల్లిపాయలండి. ఇప్పుడు ఈ కూర స్టార్ట్ చేద్దాము. చాలా సింపుల్ అండి. హెల్త్ పరంగా కూడా అన్ని మంచి వెజిటేబుల్సే ఉంటాయి కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ పోసారు. ఇప్పుడు దీంట్లో పోపులు వేశారు. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేశారు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఈ ఉల్లికాడలండి, అదే స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే చిక్కుడుకాయ ముక్కలు ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటా కూడా ముక్కలు కట్ చేసి వేశారు. ఇప్పుడు ఇవి మగ్గాక ఇది ఒక చిలకడ దుంప ముక్కలండి, కొంచెం పెద్దగానే కట్ చేశారు, చిన్న చిన్నగా కాదు.
అదే స్వీట్ పొటాటో అంటే స్క్రీన్ నెంబర్
అలాగే కొంచెం కంద ముక్కలు కూడా వేసి కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఒక వంకాయ ముక్కలు, అలాగే అరటికాయ ముక్కలు వేసేసి మొత్తం అన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ గుమ్మడికాయ అండి. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఈ కూరకి గుమ్మడికాయ టేస్ట్. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ బాగా కలిపి ఇప్పుడు దీంట్లో 2 స్పూన్లు కారం పొడి, అలాగే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఈ విధంగా ఒకసారి గిన్నెతో ఇలా కదుపుకుని దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ అండి, చాలా కొంచెం. ఈ వంకాయ జస్ట్ ఇవన్నీ మగ్గటానికి మాత్రమే, ఆ కూరగాయల్లో ఉన్న వాటర్తోనే మగ్గిపోతుంది curry. బట్ కొంచెం వాటర్ పోద్దాము. పోసేసి ఒకసారి బాగా కలిపేసుకుని 5 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఎంత బాగా కూరగాయ ముక్కలు అసలు కనిపించకుండా ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇప్పుడు ఈ స్టేజ్లో 1 స్పూన్ బెల్లం అండి. ఈ కూరలో కంపల్సరీ బెల్లం వేస్తారు.
ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం చెక్ చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, సింపుల్గా ఈజీగా అయిపోయే ట్రెడిషనల్ curry ఈ kalagura. కొంచెం కారం కారంగా తీతీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.